అందరికీ నమస్కారం అండి. మన ఎలక్ట్రీషియన్ సోదరులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా కొన్ని విషయాలు పెద్దలు మాట్లాడారు, అయినా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. మాది ప్రజాక్రాంతి ఎలక్ట్రికల్ యూనియన్ అండి, రామచంద్రపురం. మాకు సుభాష్ గారు మాకు ఇలాగా బిల్డింగ్ కావాలని మేము వెళ్ళి అడగగానే వాళ్ళు పియ్యని కాకేసి వారు వీళ్ళకి ఏమన్నా ఓ 4 సెంట్లు 5 సెంట్లు స్థలం ఉంటే చూడండి, వాళ్ళకి వెంటనే ఫోన్ చేసి చెప్పండి అని ఆ పియ్యకి చెప్పారు. వారికి ధన్యవాదాలు. మాకు ఆ బిల్డింగ్ వేస్తే ఆ మీటింగు ఏదైనా చిన్న బిల్డింగ్ కట్టుకుని ఆ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి మాకు కార్మికులందరూ కూడా కలిసి ఆ మీటింగులు అయ్యి ఏర్పాటు చేసుకోవడానికి అందరికీ ఉపయోగపడుతుందని ఆ బిల్డింగు మాకు ఆ స్థలం ఇప్పిస్తారని కోరుతూ అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మా ప్రైవేటు ఎలక్ట్రికల్ వర్కర్స్ అందరికి కూడా కొంచెం ప్రభుత్వం మాకు న్యాయం జరపాలండి. అదే లేబర్ బోర్డు అది కూడా గత ప్రభుత్వం తీసేశారు. ఇప్పుడు మళ్ళీ అవన్నీ కూడా కరెక్ట్గా వర్క్ చేయాలని, అవి వర్క్ చేయించారని కోరుతూ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మన సుభాష్ గారికి, వారందరికీ కూడా మా విన్నపం చేసుకుంటున్నామండి. ఆ లేబర్ కార్డుల గురించి మాకు మీటింగ్ పెట్టుకుంటామండి ప్రతి నెల మా ఎలక్ట్రీషియన్లో అని డాక్టర్ స్టాలిన్ గారిని అడిగాము. అడగగానే కృష్ణ నువ్వు ఎప్పుడైనా సరే ఈ మండపంలో ఎక్కడ ఎప్పుడైనా మీటింగ్ చేసుకోండి, నాకు ఏమంటే అభ్యంతరం లేదు, రూపాయి నాకు ఇవ్వద్దు అని చెప్పారు. అలాగే సార్ అది అని చెప్పి మేము అదే తీసుకుని ఈ మండపంలో ప్రతి నెల కూడా మీటింగు జరుపుకుంటున్నాం. ప్రతి నెల ఈ మీటింగ్ జరుపుకుని ఎప్పటికప్పుడు వాళ్ళు క్లీనింగ్ అవి కూడా వాళ్ళకి చేయించి మేము అన్నీ కూడా శుభ్రంగా చూసుకుంటున్నాం ఈ మండపాన్ని. ఈ సందర్భంగా డాక్టర్ స్టాలిన్ గారికి మా ఎలక్ట్రికల్ యూనియన్ తరఫున ధన్యవాదాలు అర్పించుకుంటూ నమస్తే సార్. నాకు ఇంత బాధ్యత పెట్టిన పెద్దలకి, అలాగే మా తోటి ఎలక్ట్రీషియన్.
అందరికీ కూడా నా ధన్యవాదాలండి. మాకు ఎలక్ట్రీషియన్లకు అందరికీ కూడా ప్రభుత్వం తరఫున ఏ సహకారం అందుతలేదు. దానికోసం మనమందరం కూడా పోరాడదాం. పోరాడి మన హక్కులు మనం సాధించుకుందాం. అలాగే నాకు ఇంత ఘనంగా సన్మానం చేసిన పెద్దలకు, అలాగే మా తోటి ఎలక్ట్రీషియన్లందరికీ కూడా నా ధన్యవాదాలండి. నమస్తే. Thank you, sir.